హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి అక్క అయితే బోనాలు అయితే పూజిస్తూ ఉన్నారనమాట. వాళ్ళిద్దరైతే ఇంకా పసుపు ఇంకా కుంకుమ పసుపు ఇంకా అవన్నీ వేసేసి, ఇంకా నేను కట్టుకొచ్చిన బంతిపూల దండలు అయితే ఇంకా బోనాలకైతే కడతా ఉన్నారు.
పక్కలు ఉడికినాయా? ఇంకేంది ఉడికితే? ఆలుగడ్డ ఆలుగడ్డ. ఉడికింది. ఇక దించాలి దించాలి. చిక్కబడ్డదా? ఆ గంట ఏది కూర మన రౌండ్ గంటే
ఏమో. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడైతే పిల్లలు అయితే ఇక పాటలు పెట్టుకొని సాంగ్స్ అయితే డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారు. అమ్మ వచ్చేసి ఇంకా పువ్వులు అయితే అల్లుతూ ఉంది. ఇంకా నేను కూడా పువ్వులు అల్లడానికి యాడ్ అవుతా. ఇంక ఇక్కడైతే అక్క అయితే మొత్తం డెకరేషన్ అయితే చేస్తూ ఉంది బంతి పూలతోని. ఇంకా కుడుకల పాలు అండ్ డెకరేషన్ బంతి పూలు చిన్న చిన్నగా విడివిడిగా వేసేసి ఇంకా డెకరేషన్ అయితే అక్కడ మంచిగా చేస్తూ ఉంది. ఇంకా అప్పటికి మొత్తం డెకరేషన్ అయితే బాగా అయితే చేసేసిండు. ఇంకా తోరణాలు కట్టుడు ఇవన్నీ అతికేయడం బాగా చేసేసిండు. ఇంకా కింద లోపల పూజ గదిలో లోపల బయట ఇంకా అక్క అయితే అలంకరణ అయితే చేస్తూ ఉంది.
అరే మళ్ళీ చెట్లలో పడిపోతాయి, చెట్లలోకి పోయినాయి.
ఎందుకు?
స్టార్ట్ అవుతా, పోటీ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
ఉన్న కుక్క పిల్ల సరిపోతుంది.
పందెం కోడి ఇవి మళ్ళీ పోతుంది, కొట్లాడుకుంటారు.
ఇక్కడ వచ్చేసి అయితే కోడి పంద్యాలు వాళ్ళ ఇంట్లో పందెం కోళ్ళు ఉంటాయి అన్నమాట. అటు పక్కన వాళ్ళ ఇంట్లో అవి పందెం వదిలిల్లు అనమాట. వదిలితే అవి పోటీ మన పందెం పెట్టుకుంటా ఉన్నాయి. ఇంకా రెండు పుంజులు పందెం పెట్టుకుంటా ఉంటే ఈ పంది అవి కొట్లాడుకుంటా వాటి మధ్యలోకి పోతుంది. ఏం పట్టుకొని తిన్నీకి వెళ్తుందా లేకుంటే ఎందుకు వెళ్తుందో మాకైతే అర్థం కాదు. మస్తు నవ్వొచ్చింది. 3 సార్లు పోటీ పెట్టుకుంటే 3 సార్లు వాటిని విడగొట్టింది అనమాట ఈ పంది పోయి. అందుకని చెప్పేసి మస్తు నవ్వుకున్నాం. ఇంకా అక్కడైతే అది ఆ కాలువలకి వెళ్ళి ఆ పంది కాడికి వెళ్తుంది, ఆ పందెం కోళ్ళ కాడికి వెళ్తుంది అన్నమాట. ఇంకా అవి పొడుచుకుంటా ఉంటే ఈ పంది వాటిని పట్టనీకి వెళ్తుంది అన్నమాట. మస్తు జోక్ అంటే జోక్ ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని ఫోటోలు అయితే దిగుతూ ఉన్నాం ఇంక ఇక్కడ. తర్వాత ఫోటోలు దిగినాక అయిపోయినాక ఇంకా అక్క అయితే తులసమ్మ కాడ అండ్ బయట ఈ పండక్కి దీపాలు పెడతారు. అంటే మల్లన్న బోనాలకు దీపాలు, కొమురవెల్లి మల్లన్న బోనాలు అంటారు వీటిని. ఇంకా అవైతే అక్కడైతే దీపాలు అయితే పెట్టిల్లు అనమాట. అండ్ తులసమ్మ కాడ అండ్ బయట దర్వాజా మీద బోనాలు అయితే సారీ దీపాలు అయితే పెట్టిల్లు అనమాట. ఇంక ఇల్లు అయితే అట్లా డెకరేషన్ అయితే చేసినాం. తర్వాత ఇంకా బయట తోరణాలు కూడా మంచిగా కట్టినాం అన్నమాట. సూపర్ ఉంది ఇప్పుడు ఇల్లు కళ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది కదా. ఇంకా ఒగ్గోలు రాలేదనమాట. ఒగ్గోలు వచ్చినాక మీకు వినబెడతా నేను, వినండి. ఇంక ఇక్కడైతే అలంకరణ అయితే ఇట్లుంది. మా అలంకరణ ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ అలంకరణ నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడ అక్క అయితే నైవేద్యాలు అయితే పెడుతుంది. అంటే ఒగ్గోలు రాకముందుకే పెట్టాలి నైవేద్యాలు. ఇంకా ఒగ్గోలు వచ్చినాక మళ్ళీ అంటారు నైవేద్యాలు పెట్టపేలు పెట్టపేలు పెట్టినాక మేము చేయబోతామా అని చెప్పేసి అంటారు అని చెప్పేసి అవైతే పెట్టిందనమాట. ఇతను వచ్చేసి దేవుడు చెప్తాడనమాట. ఇంకా అంటే తెలిసిన వాళ్ళు మాకు బాగా, ఇంకా అందుకని చెప్పేసి అక్క పిలిస్తే వచ్చిండు. ఇంకా అన్నీ ఇంకా అక్కడైతే మంచిగా వాటికైతే పొగ అయితే ఇస్తూ ఉన్నాడు అనమాట. పొగేసి ఇంకా అన్నీ అప్పటికి పొగేయలేదు, పొగ పెళ్ళి అని చెప్పేసి పొగ అన్నాడు. బోనాలకు ఇట్లా పొగ పెళ్ళు పొగే ముఖ్యం కదా అని చెప్పేసి అడిగింది పొగ.
మల్లేసోయి మల్లేసోయి అనురూపమయ్య కాలమల్లేసోయి
ఇక్కడైతే ఉదక తీస్తూ ఉన్నాడు ఈయన జోకులు.
గురుడా మల్లేశ గురుడ మల్లేశ గురుడే గుడౌల తాడా లాడు మల్లేశ.
గుడవల్లేసోయి గుడవల్లేసోయి గుడవి నూలతాన మడవల్లేసోయి
పప్పు పల్యారములో పల్లం చది
మల్లన్న రామ ఉండాలేరా
ఆ ముట్టిన ముచ్చమోరా పట్టిన బంగారమోరా
ముట్టిది ముట్టమోరా పట్టింది పౌడమోరా
ఆ ప్రజలు మల్లయ్య రా మీ అందరు ఉండాలేరా.
మల్లయ్య రా మీ అందరు ఉండాలేరా
ఒక్కలకు పైసలు ఇవ్వలేరా.
వచ్చేరా మరి.
మా పేరు చాలు.
పైసలు బాగా వస్తున్నాయి.
చిన్న 5 రూపాయలు.
5 రూపాయలు.
వాళ్ళు అడిగింది ఎవరి?
చదివింది చదివింది.
తర్వాత కొన్ని రీల్స్ కూడా తీసినాం అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది అలంకరణ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా దేవునికి కొట్టడానికి కొబ్బరికాయలు అవన్నీ పక్కకు పెట్టేసినాం అనమాట. ఇంకా తెలిసిన వాళ్ళందరినీ చుట్టాలని పిలిచినాం అన్నమాట. భోజనాలు వంకాయ ఆలుగడ్డ టమాటా అయితే ఆలుగడ్డ టమాటా వంకాయ కర్రీ రెడీ సపరేట్గా వండినాం. ఇవన్నీ కలిపి ఒకటి వండినాం అన్నమాట. పప్పుచారు సపరేట్గా చేసినాం. ఇంకోటి వచ్చేసి దేవుని దగ్గర దేవుని బోనంలో వండాలి. అది చిక్కుడుకాయ, కాకరకాయ, గుమ్మడికాయ, ఇంకేం వంకాయలు 5 తీర్ల 9 తీర్లు వేసి వండుతారు. అవి సపరేట్ వండినాం. ఇంకోటి వచ్చేసి ఇంకా వైట్ రైస్ అండ్ బెల్లం రైస్ అవన్నీ వండినాం అనమాట. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే బయలుదేరిపోయాం. బాయ్.